Welcome to Top9News. Mahabubnagar జిల్లా దేవరకద్ర నియోజకవర్గం మూసాపేట మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం ఘనంగా నిర్వహించడం అయితే. యోగా అనేది 5000 సంవత్సరాల నుండి భారతదేశంలో ఉన్న జ్ఞానం యొక్క అంతర్భాగం. చాలామంది యోగా అంటే శారీరక వ్యాయామం, కేవలం కొన్ని శారీరక కదలికలు ఇంకా శ్వాస ప్రక్రియ అని మాత్రమే అనుకుంటారు. కానీ నిజానికి మానవుని యొక్క అనంతమైన మేధాశక్తి, ఆత్మశక్తుల కలయిక. పూర్వం కాలం నుండి యోగా అనేది భారతదేశంలో అంతర్భాగం. నేడు ఆధునిక జీవనశైలికి యోగా అనేది ప్రతి మనిషికి చాలా అవసరం. ఈ యోగా కార్యక్రమానికి సంబంధించిన ఆసనాలను పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయురాలు శ్రీమతి సుగుణ అందరి చేత యోగాసనాలను చేయించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాజేశ్వరరెడ్డి, ఇన్ఛార్జ్ ప్రధాన ఉపాధ్యాయులు భాస్కర్, ఉపాధ్యాయులు గోవర్ధన్ రెడ్డి, శివ, శరణప్ప, జ్యోతి పరమేశ్వర్, రాధ, గీత జ్ఞాన, నర్సప్ప, కాచన్న, సత్తయ్య, మధుసూదన్, అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ తిరుపతమ్మ, మాజీ ఎస్ఎంసీ చైర్మన్ తిరుపతయ్య, అలాగే గ్రామ యువజన సంఘం ప్రధాన కార్యదర్శి ముక్తార్, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాఠశాల విద్యార్థులు పాల్గొన్నారు.
లేవాలి, శ్వాస తీసుకుంటూ పైకి లేవాలి. అందరూ చేయాలి కాబట్టి చాలా ఈజీ ఆసనాలు చేపిస్తుంది. ఒక ఆసనం ఒక కాలుని పైకి పెట్టుకొని ఒక కాలుతోనే చేయాలి. ఒక కాలుని సైడ్ పెట్టుకొని చేయండి. అర్ధ ఆసనం. పొట్ట కండరాలు దృఢంగా మారుతాయి. వేళ్ళని పట్టుకోవాలి. పద్మాసనం, పద్మాసనం ఒక నిమిషం తీనా. పద్మాసనం వేసుకో వంశీ, పద్మాసనం వేసుకో. పద్మాసనం అల్లరి చేయకుండా చూడాలి. మిమ్మల్ని ఇంటికి తీసుకొచ్చి చేపిస్తే ఈ ఆసనం. అందరూ పద్మాసనంలో ఉండాలి. కౌంట్ నెంబర్ 1, కౌంట్ నెంబర్ 2 వెనక్కి పట్టుకోవాలి. కౌంట్ నెంబర్ 3 చెస్ట్ పైకి, చెస్ట్ పైకి. ఇంకా ఇది మత్స్యాసనం ఉంటే తగ్గిపోతాయి అన్నమాట. చెస్ట్ పార్ట్ అనేది పైకి పెట్టాలి, పద్మాసనంలో ఉండాలి. చేతి కాలి వేళ్ళను పట్టుకోవాలి. తల భాగంలోకి టోటల్ గా రక్త ప్రసరణ వెళ్తుంది. ఓకే, స్లోగా తీయండి, స్లోగా. రైట్ లెగ్ పైకి తీసుకోండి. ఓకే నాన్న, తీయండి. ఇప్పుడు ఇంకో సైడ్. నువ్వు లైన్ వినయ్, Okay, first sit erect, sit erect. తర్వాత మన లోపల ఉన్నటువంటి గాలిని మొత్తం బయటికి వదిలిపెట్టాలి. బయటికి వదిలిపెట్టి మళ్ళీ శ్వాస
మామూలుగా చెప్పండి మేడం, మీరు వినిపిస్తుంది, వాయిస్ వినిపిస్తుంది.
నమస్కారాలు తెలియజేసుకుంటూ ప్రపంచ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. గతంలో కంటే ఈరోజు చాలా ఆనందంగా ఉంది. అసలు ఎప్పుడు కూడా ఇంత బ్రహ్మాండమైనటువంటి యోగా దినోత్సవాన్ని జరుపుకోవడం నేను చూడలే. అయితే ఒక విశిష్టత ఏంటంటే, మా స్కూల్లో అంటే గతంలో అందరూ పీటీ సార్లు ఉన్నారు, మేడంలు అందరూ వచ్చారు. కానీ ఏదైనా యోగా దినోత్సవం గురించి ఒక మెడిటేషన్ చేయాలన్నా, ఆసనాలు వేయాలన్నా మనం బయట నుంచి ఎవరైనా తొలకొచ్చుకొని వాళ్ళ ద్వారా మనం చూస్తూ నేర్చుకోవడం జరిగేది. కానీ మనకు అదృష్టం, మన యొక్క భాగ్యం ఏంటంటే మన పీటీ మేడం గారు చక్కగా వారి యొక్క ఆలోచన విధానంతో చాలా చక్కగా యోగాసనాలు వేయడం వేపించడం జరిగింది. కాకపోతే ఈ యోగా అనేది మనిషి యొక్క జీవితంలో నిత్య నూతనంగా ప్రతిరోజు చేయాల్సినటువంటి కార్యక్రమం. కాబట్టి నా యొక్క చిన్న సజెషన్ ఏంటంటే, ప్రత్యేకించి పీటీ మేడం గారికి అది సాధ్యమైనంత తొందరగా మేడం దయచేసి పిల్లలందరికీ వస్తే ఊరు వాళ్ళు కూడా జాయిన్ అవుతారు. మార్నింగ్ మార్నింగ్ మీరు ఒక వారంలో ఒక 4 రోజులు 3 రోజులు ఖచ్చితంగా చూపించి చేపించే ప్రయత్నం చేస్తారని భావిస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ నమస్కారం తెలియజేస్తూ.
అటువంటి కార్యక్రమాన్ని ఇచ్చేసినటువంటి హెడ్ మాస్టర్ గారు, ఉపాధ్యాయ బృందం మరియు పిరమిడ్ మాస్టర్స్, గ్రామ పెద్దలు, విద్యార్థులందరికీ ప్రపంచ యోగా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నాకు కూడా ఈరోజు వచ్చినప్పటి నుంచి ఇంత మంచిగా యోగా కార్యక్రమాన్ని నిర్వహించిన దినం లేదు. నా అభిప్రాయం కూడా శ్రవంతో ఏకీభవిస్తూ మేడం గారు చక్కగా యోగా చేయించారు. అవకాశం ఇస్తే ఊరు వాళ్ళు కూడా మార్నింగ్ సెషన్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంది. మేము అందరం కూడా పాల్గొంటాం. యువకులందరూ కూడా ఆ అవకాశాన్ని కల్పించినట్లయితే టీచర్ గారికి మరియు ఉపాధ్యాయ బృందానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. ఇట్లా యోగా చేసినట్టయితే అందరి ఆరోగ్యాలతో పాటు మానసిక ఒత్తిడి తగ్గి మనుషులందరూ ఈ రోగాల బారి నుంచి దూరం ఉండి ప్రశాంతమైన జీవితం గడుపుతారని ఆశిస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.
ఈయన వీళ్ళ అబ్బాయిని కూడా మన పాఠశాలలో జాయిన్ చేసిండు తుమ్కిన్పూర్ నుండి. అందరు వేములా పోతున్నారు, సార్ ఒక్కడే ఇక్కడ జాయిన్ చేసిండు.
నాలుగు మాటలు చెప్పు,
ఇప్పటి నుంచి తుమ్కిన్పూర్ మొత్తం బాట ఇక్కడనే వాడాలని ఆశిస్తున్నాను.
రెండు మాటలు చెప్పు రౌండ్.
ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రధాన ఉపాధ్యాయులు గారికి మరియు పీఈటీ మేడం గారికి, ఇక్కడికి వచ్చిన గ్రామ పెద్దలకు, యువకులకు, ఆసీనులై ఉన్న విద్యార్థిని విద్యార్థులందరికీ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా అంటే పూర్వకాలం ఇప్పటి కూడా యోగుల నుంచి యోగా అనేది మన భారతదేశ సంస్కృతిలో ఉంది. యోగా అంటే ఇప్పుడు మనకు మేడం గారు ఏ విధంగా నేర్పిస్తుందో పూర్వకాలం నుంచి వస్తున్న ఆచారం అది, సాంప్రదాయము. ఆ విధంగా యోగా పాటించడం వలన ఫస్ట్ మొట్టమొదట ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయి. ఎక్కడ అనారోగ్యము లేకుండా ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ యోగా అనేది ప్రపంచ
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈనాడు జెడ్పిహెచ్ఎస్ ఉన్నత పాఠశాల మూసాపేటలో ఉదయం 6:30 నుండి ఈ యోగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మరి ఇందులో విద్యార్థులందరూ దాదాపు 200 మంది విద్యార్థులు, ఉపాధ్యాయులందరూ, మరి గ్రామ పెద్దలు, మరి యువకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ యోగా అనేది మానవుని జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. మరి విద్యార్థులకు చిన్ననాటి నుండే యోగాను అలవాటు చేయాలనే ఉద్దేశంతో మరి అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మేము ఈ విధంగా ఉపయోగించుకోవడం జరిగింది. ఈ యోగాను నిరంతరంగా ఇదే విధంగా పాఠశాలలో కొనసాగిస్తూ మరి విద్యార్థులను అభివృద్ధికి దోహదపడే విధంగా, క్రమశిక్షణలో దోహదపడే విధంగా తోడ్పడుతుందని అనుకుంటున్నాను. Thank you.
Yoga దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, దాదాపు 2015 నుంచి యోగా దినోత్సవం అనేది మన ప్రధానమంత్రి మోడీ గారు ప్రారంభించినప్పటి నుండి ఈరోజు ఇంత ఘనంగా మన పాఠశాలలో ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషదాయకం. నా సర్వీస్లో ఇది ఫస్ట్ టైం ఇక్కడ ఇదే విధానాన్ని, ఇటువంటి కార్యక్రమాన్ని ప్రతి వారం కూడా ఒకటి లేక 2 రోజులు మన పాఠశాలలో ఏర్పాటు చేస్తే పిల్లలందరి లోపల రోగనిరోధక శక్తి అనేది బాగా ఇంప్రూవ్ అయ్యి అందరూ ఆరోగ్యంగా ఆహ్లాదకరంగా ఉంటారని చెప్పేసి కోరుతూ, మరి ఏదో ఒకటి టైం బుధవారమా గురువారమా ఈ రోజుల్లో, ఈ 2 రోజుల్లో అనేది వారంలో చేసుకుంటే బాగుంటుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చింది.
ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా 191 దేశాల్లో యోగా డే నిర్వహిస్తున్న సందర్భంగా మన మూసాపేట జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో ఈరోజు ఘనంగా యోగా డే నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ఉపాధ్యాయ బృందము, విద్యార్థులు, గ్రామ పెద్దలు అందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిండ్రు. ఇటువంటి కార్యక్రమాలు కంపల్సరిగా మన నరేంద్ర మోడీ గారు ప్రపంచవ్యాప్తంగా యోగా డే నిర్వహించిన విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని పాఠశాల విధి నిర్వహణలో ఒక రోజువారీ కార్యక్రమంగా డైలీ నిర్వహిస్తే అందరు విద్యార్థులు బాగుంటారని నా యొక్క చిన్న అభిప్రాయము. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. యోగా డే అనేది ఒకరోజు మాత్రమే యోగా చేయకుండా ప్రతిరోజు ఒక హాఫ్ అన్ అవర్ యోగాకు కేటాయించగలిగితే మనము ఎటువంటి రోగాల బారిన పడకుండా ఉంటాము. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో యోగా అనేది కంపల్సరీ పార్ట్ కావాలి. ఏ విధంగా అంటే ప్రతిరోజు ఫుడ్ ఎట్లా తీసుకుంటాం, మన యోగాలకు ఎట్లా పోతాం, ఇవన్నీ చేస్తూనే ఉంటాం. కానీ మనం యోగా అనేసరికి ఆ ఓపిక లేదు, చేయడం రేపు చేద్దాంలే రేపు చేద్దాంలే అని పోస్ట్ పోన్ చేసుకుంటాం. అట్లా చేయకుండా ప్రతిరోజు కొన్ని ఆసనాలు, కొన్ని ప్రాణాయామాలు, కొంచెం సేపు ధ్యానం చేయగలిగితే శారీరకంగా మానసికంగా అన్ని రకాలుగా మనము ఆరోగ్యంగా ఉంటాం. ఎటువంటి రోగాలు కూడా మనకు రావు. Thank you.
అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మూసాపేట మండలంలోని జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో ఈరోజు 6 నుంచి 9 గంటల వరకు, దాదాపు 2 గంటల వరకు యోగా ఆసనాలతో పాటు యోగా ద్వారా ఎన్ని ఆరోగ్యం మరియు అలాగే మానసిక రుగ్మతలు తొలగించడానికి అద్భుతంగా ఇక్కడ ప్రోగ్రాం నిర్వహించడం అనేది.
నీకు దూరం దూరం సార్.
దీనిలో భాగంగా ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులు, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలు, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులు బృందం అందరూ దీనిలో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మేము దగ్గరలో ఉన్న దైనధర్మ ఆశ్రమం నుంచి రావడం జరిగింది. నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మన గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ ఈ పతాంజలి మహర్షి యొక్క జ్ఞానాన్ని ప్రపంచమందరికీ తెలిసి ప్రజలందరూ ఆరోగ్యాలతో ఆనందంతో జీవించాలనే ఉద్దేశంతో ఈ యోగా దినోత్సవం తీసుకురావడం జరిగింది. ఈ యోగా దినోత్సవం సందర్భంగా ఇక్కడ ఇన్ని కార్యక్రమాలు నిర్వహించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వీళ్ళందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ thank you very much.
Yoga దినోత్సవ శుభాకాంక్షలు. భారతదేశం అనేది ఒక విశ్వగురువు. ప్రాచీన కాలం నుంచి నేటి ఆధునిక కాలం వరకు భారత్ వెలిగిపోతూనే ఉంటుంది. మరి ఈ ఆధునిక కాలంలో మానవుడు మరమనిషిగా తయారయ్యాడు. భావోద్వేగాలు అదుపు తప్పుతున్నాయి. మానసికంగా ఒక కాలుష్యాన్ని ఎదుర్కొంటున్నాడు. సో ఇటువంటి మానసిక పరమైనటువంటి కాలుష్యానికి, శారీరకపరమైనటువంటి అసమతుల్యకు ఏకైక మార్గము యోగా. మహనీయులు పతంజలి మహర్షి గారు యోగా వాస్తవికమనే ఒక సిద్ధాంతంలో స్పష్టంగా పేర్కొన్నాడు. ఒకప్పుడు వెలుగొందినటువంటి భారత్ మరి అదే వెలుగును ప్రపంచానికి అందించే దిశగా గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు, భారత ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు 2015లో యోగా దినోత్సవాన్ని నిర్వహించుకోవడం అనేది జరిగింది. ఈ యోగా మూలంగా మానసిక, శారీరక సమన్వయం. యోగా అనే పదానికి అర్థం ఏమిటంటే సంస్కృత ధాతువైనటువంటి యుజ్ అనే పదం నుంచి ఈ యోగా అనే పదం పుట్టుకొచ్చింది. దాని అర్థం ఏమిటంటే నీలో నువ్వు కలిసిపోవడము, నీలో నువ్వు నీ మానసికంగా శారీరకంగా అంతర్ముఖంగా ఏకం కావడమే ఈ యోగా దినోత్సవం యొక్క ఉద్దేశం. మరి మన పాఠశాలలో జెడ్పిహెచ్ఎస్ మూసాపేట పాఠశాలలో యోగా దినోత్సవము గ్రామస్తుల సహకారంతో, ఉపాధ్యాయుల సహకారంతో, పీడీ మేడం సహకారంతో చాలా గొప్పగా నిర్వహించుకోవడం జరిగింది సార్. ఇది యోగా అనేది కేవలము విద్యార్థులకి కాకుండా అన్ని వయసుల వారికి ఉపయుక్తమైనటువంటి ఒక జీవన విధానం. ఈ నైపుణ్యాన్ని అలవర్చుకుని మనిషి ఒకప్పుడు ఏ విధంగా అయితే సమతుల్యత ఉన్నామో అదే రకమైన సమతుల్యతలో ఆరోగ్యంగా జీవిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.